అందరికి నమస్కారం అండి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏమను మన కమిషన్ సార్ కమిషన్ సార్ నిన్న ఎనిమిదిన్నరకు రాత్రి ఫోన్ చేసి రెఫర్ జెండా వచ్చింది ఇస్తామంటే ఈ రోజు వద్దు పొద్దున్నే తీసుకుందామని చెప్పినాం కమిషన్ సిసికి కమిషన్ సార్ తీసుకున్నామని మాట్లాడాలి అని చెప్పినాం కానీ పొద్దున్న పది నుంచి మేము పన్నెండున్నర వరకు ఉన్నాం కానీ సార్ రాలేదు పన్నెన్నరకు పోయినా మళ్ళీ నాలుగు వస్తాం రమ్మని చెప్పినాం పైపు నాలుగున్నరకు వచ్చినాం మేము సార్ మటుకు రాలేదు సీసీని పంపిస్తున్నారు సార్ను రమ్మను కమిషన్ సార్ను మాట్లాడాలని చెప్పినాం కానీ రాలేదు సార్ కానీ ఇప్పుడు ఉన్నాడు ఆఫీస్లోనే ఉన్నారు కానీ మా దగ్గరికి రెండు సార్లు పంపించినాం మనుషులను కానీ రాలేదు ఎందుకండి మీ ప్రజల విషయాలు మాట్లాడేదానికే కదా మేము రమ్మని చెప్పేది మా సొంత విషయాలు ఏం కాదు ఈ ఆఫీసు సంబంధించినది ప్రజలకు సంబంధించినది ఉన్నాయి అని మాట్లాడని మేము అన్ని ఆమోదం చేసినట్టు అని మళ్ళీ అవి చెల్లవు అన్నారు ఎందుకు చెల్లవు నేను అధికారంలో లేనా నేను పదవుల్లో లేనా ఎవరన్నా చేస్తున్నారా ఈ ఆమోదము మేము కౌన్సిల్ అందరము ఉండం ఎక్కువ కోరం ఉండాలి మాకు మేము అన్ని అధికారంలో ఉండి అంత ఉండి కూడా మేము అది చెల్లదు అవి చెల్లవు అని మళ్ళీ పెట్టిన దాంట్లో అవి మాట్లాడాలని రమ్మని చెప్పినాం కమిషన్ సార్నేమో కానీ రాలేదు ఇప్పుడు రెండు సార్లు పిలిపించినా రాలేదు నేను చైర్మన్ అంటే అంత విలువ లేకుండా అదే కమిషన్ సార్ కి చైర్మన్ మేడం పిలుస్తుందంటే రావాలన్నా లేదా కమిషన్ సార్ కానీ ఎవరైనా అధికారులు రావాలన్నా లేదా నేను చెప్పిన దానికి పలకాలన్నా లేదని మీరే చెప్పాను ప్రజలు పొద్దు డాన్స్ ఇప్పటి వరకు ఉన్నాం కానీ ఇంతవరకు కూడా రాలేదు అది ఒకటి నేను మహిళను బీసీ నని నా మాట కొంచెం కానీ విలువ లేకుండా చేస్తున్నారు నన్ను ఎంత బాధ పెడుతున్నారో అంత బాధ పెడుతున్నారు ఈ కమిషన్ సార్ వచ్చిన చిన్నెల నెల ఎట్లే చేస్తున్నారు ఈ వజ్రాల రెడ్డి వస్తారు ఎమ్మెల్యే గారు వస్తారు ఏదో ఒకటి పెడతారు వాళ్ళ మాట వింటారు కానీ కమిషన్ సార్ మేము చెప్పిన మటుకు చెయ్యడు మాట్లాడు అసలు వాళ్ళు ఇష్టప్రకారమే చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళ కింద పని చేస్తున్నవా ఈ ఆఫీస్లో పని చేస్తున్నారా కమిషన్ గారు మహిళ అని నేను బీసీని మేమే అనలేమనే కదా ఈ స్థానంలో ఎవరైనా మగవాళ్ళు ఉంటే ఇంత మటుకు మాట్లాడతారా కమిషనర్ ఇంత మటుకు వాళ్ళకు రివర్స్ తిరుగుతారా అది మహిళను నేను బీసినని నా ఏం అనలేనని మా ఇష్టప్రకారంగా వాళ్ళు ఎట్లా మాట్లాడితే కొండారెడ్డి ఎమ్మెల్యే వద్దలారెడ్డి వాళ్ళు ఏం చెప్తే అది చేస్తున్నారు ఇప్పుడు లేదంటే పొద్దు దాని కాయలు కూర్చున్నా మేడం మేము కమిషన్ సార్ కోసం కానీ రాలేదు ఎన్ని మాటలు పిలిపించినా రాలేదు మేము ఈసారి మీటింగ్ జరపాలంటే వచ్చి రఫర్ జెండా ఇచ్చి మాకు అన్ని సమస్యలు అన్ని దాంట్లో ఉండేటని చెప్పి ఆయన మేము చెప్పినటన్ని పెట్టి చేస్తే చేయమను లావతే నా తినే ఇష్టం మస్ట్